గడ్డి తినే ఆవులు కూడా అవసరమైతే పొడుస్తాయిరా, గాడిదలు తంతాయి. మిమ్మల్ని ఎనుబోతుల్లా పెంచాన్రా. ఒక్కడి చేతుల్లో దెబ్బలు తిని షేపులు మారిపోయి వచ్చారు. రే, మిమ్మల్ని చూస్తే పశువులు కూడా అసహించుకుంటాయిరా.
ఆఖరికి మా మామయ్య కూడా అసహించుకుంటున్నాడు మిమ్మల్ని. నారాయణ నారాయణ.
నేను రెచ్చిపోయి ఉన్నాను, యజ్ఞగుండంలో పడిపోగలవు, జాగ్రత్త. ఇంతకీ ఎవడు వాడు, ఎక్కడుంటాడు?
వాడు ఇలాగే అడిగాడండి.
ఎవరిని గురించి?
తమరి గురించే. ఎవడా సర్వమంగళం ఎక్కడ ఉంటాడో అని అడిగాడండి.
నా అడ్రస్సే అడిగాడు అంటే ఆల్రెడీ మిమ్మల్ని అందరినీ ఉతికి పిండేసి ఆరేసేశాడు అంటే వీణంత తేలిగ్గా వదిలిపెట్టకూడదు.
వాడెవడైతేనేం బాస్, రేపు ఈ పాటికి వాడి శవం మీ కాళ్ళ ముందుంటుంది.
వెధవ వాగ్దానాలు చేయకండి. చావజచ్చిన వాళ్ళని చూస్తే చేటపెయ్యకు కూడా ఆబోతులాగా రంకె వెయ్యాలనిపిస్తుందట. ఇంకా ఏమన్నాడో చెప్పాడవండి.
మీరు చొక్కా విప్పినప్పుడల్లా గుండెల మీద చూసుకుంటే అతను అక్కడే నిద్రపోతుంటానని, దమ్ముంటే మిమ్మల్ని లేపుకోమని చెప్పమన్నాడండి.
అమ్మ దుష్ట, ఏకంగా నా ప్రాణాలు తీసే ఫాయిలోనే ఉపన్యాసం ఇచ్చేశావన్నమాట. ఒరేయ్, ఇక జీవహింస తప్పదు. ఏమిటి, నలుగురు అల్లాటప్పాగాళ్ళను ఉతికేసినంత మాత్రాన నీకు నా గుండెల్లో డబల్ కాటు మంచం వేసి దాని మీద నిన్ను పడుకోబెట్టి జోలపాడతాననుకున్నావా? చూస్తాను, నీ అంతం చూస్తాను. మీరు వెళ్ళి పొండ్రా.
మామా, నీకు పరమరహస్యం చెప్పనా?
ఏమిటో చెప్పాడు.
అత్తారాటమే గాని మామా బతకడం కష్టం.
నోర్మి యాబ్రాసులథవా, మా అక్క నిన్ను కన్నా నెత్తి మీద కుంపట్లా పెట్టింది కనుక ఏదో భరిస్తున్నాను.
అంతేనా? బోళ్ళంత ఆస్తివలా?
ఆ ఇచ్చింది నువ్వు బ్రతికున్నంతకాలం అనుభవించే హక్కు.
ఎంతైనా అమ్మ కదా, నా క్షేమం కోరే ఆ వీలునామా అలా రాసింది. లేకపోతే నన్ను ఈ పాటి కైమా చేసి అన్నంలో నంచుకు తినేవాడు.
నోర్మి, వెధవ మాటలు నువ్వును బయటికెళ్ళు.
రూమ్ నెంబర్ 10 ఉంటే లాభం ఏంటి? 11 ఖాళీ, 12 ఖాళీ, 13 ఖాళీ, 14 ఖాళీ. ఇలా అయితే నేను ఈ పిల్లకి పెళ్ళి ఎలా చేయను? ఈ సంసారాన్ని ఎలా చేయను?
పిచ్చి నాన్న, marriages are made in heaven అంటారు.
పెళ్ళిళ్ళు స్వర్గంలోనే జరుగుతాయి, కట్నాలు మాత్రం భూలోకంలో ఇవ్వాలమ్మా. అది
ఏంటండి కట్నాలు కనకలు అంటున్నారు? కట్నాలు ఇవ్వడం నేరం తెలుసా?
ఎవరు బాబు మీరు? కట్నాలు అక్కర్లేదంటున్నారు.
Kishore Babu, room number 10.
కాగితాల్లోనూ పుస్తకాల్లోనూ కట్నాలు తీసుకోవడం నేరమే బాబు.
కట్నాలు కాగితాలు పుస్తకాలు కదండి, ఇచ్చిపుచ్చుకోవడం కూడా నేరమే. It's a crime you know.
మీకు మీ ఉద్యమానికి నమస్కారం బాబు. అమ్మా, నువ్వు బజార్కి వెళ్ళి చీప్గా ఒక అరడజను దుప్పట్లు పట్టరా.
చీపుగా అయితే చిరిగిపోతాయి నాన్న.
చినిపోవడానికి మనం దుప్పట్లు వేస్తే మనం తీస్తాం ఏంటమ్మా? 6 మాసాల దాకా అలాగే ఉంటాయి. అమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మ.
ప్లీజ్ అన్నట్టు మీరు బయటికి వెళ్తున్నారా?
అవును, మీరు కూడా వస్తున్నారు కదా, ప్లీజ్ కమ్.
Sir sir photo sir, 5 rupees one copy, both in one photo. Wonderful pair, beautiful photo sir.
No, we don't want photo.
ఇదిగో చూడు, అందమైన అమ్మాయిలు ఫోటోలు తీయించుకోరాయా, అందం పోతుందని. వస్తాం.
Sir 5 rupees one photo, 5 rupees sir one photo.
సరే, ఈ 5 రూపీస్ తీసుకో, ఫోటో వద్దు. He has no work, no money.
Sir sir ఊరికే 5 రూపాయలు సార్, ఒక్క ఫోటో తీయించుకోండి సార్ ప్లీజ్.
ఏదో పాపం సరదా పడుతున్నాడు, ఒక్క ఫోటో తీయించుకుందాం. ఓకే,
అలాగే.
అలా నిల్చోండి sir.
All right.
Wonderful pay.
అదేంటండి తలదించుకున్నారు? No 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 no. Good morning friend,
Good morning.
how are you?
Fine. Oh thank you.
Welcome welcome. ఏమిటో ఈ ఊటీ, ఈ వాతావరణం నాకెంతో బాగుంది.
ఏ నేను బాలేనా?
హో, మీరు మరీ బాగున్నారు, గ్రాండ్. అవును, ఏమిటండి అంత దీర్ఘంగా చదువుతున్నారు?
అబ్బే ఏం లేదు, బొమ్మలు చూస్తున్నాను.
హోహో, బొమ్మలు చూస్తున్నారా? ఎవరు బొమ్మలు?
రాధామాధవులవి.
రాధా మాధవులా? ఏమండి, రాధను నమ్మొచ్చేమో కానీ మాధవుని మాత్రం నమ్మకూడదండి.
ఏ ఎందుకని?
ఎందుకంటే అతను చిలిపివాడు, కొంటేవాడు, మోసగాడు. అంతెందుకండి, రాధనే మోసం చేశాడు. కావాలంటే అడగండి.
కానీ రాధామాధవులుగా మిగిలిపోయారు. ప్రేమకు ప్రేమికులకు వారి చరిత్ర ఇప్పటికీ అర్థాలు చెప్తూనే ఉంది.
ఆపండి ఆపండి. ఆ కళ్ళేవరా?
అమ్మాయి గారు, ఇది ఇంకా అలవాటు పడలేదు, ఇవలే తెచ్చాం అమ్మాయి గారు.
నీ మొహం చూస్తుంటే నీ పెళ్ళం కూడా నీ మాట వినేటట్లేదు. ఇదేదో ఈజిప్షియన్ జాతిలాగుంది. ఏయ్ ఇటు తీసురా.
అమ్మాయి గారు ఎందుకు వచ్చిన గొడవ, హాయిగా ఆ గుర్రాన్ని ఎక్కండి.
షటప్. అలాంటి కంచర్ గాడిదని ఎక్కడానికి రాలేదు నేను ఇక్కడికి.
వద్దండి అమ్మాయి గారు.
మనకి ఇవాళ ఏదో మూడిందయ్యా, మన కర్మ కాలిందయ్యా. పదా పదా.
ఏంటి బ్రదరు, గుర్రం ఎక్కడ తెలీదా?
అవునండి.
It's very simple, నేను చూపిస్తాను చూడు. ఇగో, ఏ ఇలా ఎక్కాలి, రికాబ్లో కలిపి ఇలా అనాలంతే. అంతే.
Thank you so much.
How much is that so much?
I see. This much.
Sorry.
చాలదా? అయితే మా ఎస్టేట్కి రండి, మీరు కోరినంత ఇస్తాను.
You see miss, well miss Bhama, ఆపదలో కాపాడిన వారికి మీరు ఇవ్వాల్సింది బక్షీస్ కాదు, అంతకు మించింది.
Satyabhama. Then
ఎప్పుడూ మరపురానిది, మార్పు లేనిది.
ఈ సత్యకి కూలి ఇవ్వడమే తెలుసు.
మరి ఇప్పుడు మీరు కౌగులిచ్చారు, అది కూడా కూలి కింద జమ కట్టుకోమంటారా?
అమ్మాయి గారు క్షమేనా?
చివరి సీన్లో పోలీసులు వచ్చినట్టు వచ్చారు, కనపట్లేదు? నేను బాగానే ఉన్నాను, ముందు దాన్ని తోలుకురండి.
అమ్మాయి గారు వారెవరండి?
ఆయనే హీరో.